హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి బత్తాయి తోటల్లో కాయలపైన ఏర్పడే మంగు గురించి. ఈ మంగు అనేది ఎక్కువ శాతం చలికాలంలో ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. ఇది కాయల మీద ఏర్పడడం వల్ల కాయల్లో రసం మాత్రం తగ్గదు, కానీ కానీ చూడ్డానికి నల్లగా రాగి ముద్దల్లాగా ఉండడం వల్ల కొనడానికి ఎవరు ఇంట్రెస్ట్ అయితే చూపిరు. దీనివల్ల రేట్లు అనేది చాలా డౌన్గా పోతాయి, అంటే తక్కువ పోవడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మనం సీనియర్ రేట్ల గురించి చేసేటప్పుడు చెప్తున్నాం, అంటే బాగున్న కాయలకి బాగలేని కాయ అంటే మంగు, జాలి, గార ఇలా ఉన్న కాయలకి రేటు డిఫరెన్స్ అయితే ఉంది. అది మీరు కూడా మన వీడియోలో అయితే చూడడం అయితే జరుగుతూ ఉంది. ఈ మంగు అనేది ఏర్పడడానికి గల కారణాలు ఏమంటే నల్లి అనేది. ఈ నల్లి అనేది రసం అయితే పీల్చడం వల్ల కాయలపైన ఆ ప్రదేశం అంతా నల్లగా మారడానికి అవకాశం అయితే ఉంటుంది. దానివల్లే ఈ మంగు అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇది ఎక్కువ శాతం వచ్చేసి మనకి మంచు కురిసే కాలాల్లో ఎక్కువ శాతం అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మిగతా కాలాల్లో ఇది అంతగా వచ్చే అవకాశం అయితే ఉండదు. ఈ మంగుని ఎలా నివారించుకోవాలి అంటే, మనము మంగు వచ్చిన తర్వాత మందులు కొట్టుకునే కంటే కూడా మనం స్టార్టింగ్ దశలోనే ప్రెప్నోపాస్తో పాటు ఫెన్ఫైరాక్సిమేట్ కాంబినేషన్ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనము ప్రెప్నోపాస్ అనేది వాడే సందర్భాలు ఉంటాయి ఖచ్చితంగా. అదే సందర్భంలో ఈ ఫెన్ఫైరాక్సిమేట్ కాంబినేషన్లో వచ్చే ప్రెప్నోపాస్ కింద వాడుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి చాలా వరకు మంగు వచ్చే అవకాశం అయితే తక్కువగా ఉంటుంది. అయితే సపరేట్గా మందు ఏమన్నా లేదా అంటే ఖచ్చితంగా నాకు తెలిసిన రెండు రకాల మందులు అయితే చెప్తాను, రెండు మూడు రకాలు. ఒకటి ఏమిటంటే స్టార్టింగ్ దశలోనే చూసుకున్నట్టయితే ఇప్పుడు చలికాలం కాబట్టి సల్ఫర్తోనే మనము మంగు అనేది నివారించుకోవచ్చు, నల్లిని, మంగు నల్లిని. ఇక రెండోది ఏమంటే నల్లి జాతులకు సంబంధించి మనకి చాలా రకాల మందులే ఉన్నాయి. అయితే ప్రాపర్గెట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. తక్కువ rate, two M L per litre వేసుకొని స్ప్రే చేసుకోవడం వల్ల కూడా నల్లిని నివారించుకోవచ్చు అనమాట. ఇవి రెండు కాకుండా మన ఇథియాన్, నేనైతే మామూలుగా ఇథియాన్ సైబర్ నగాట్ అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఒక రెండు మూడు స్ప్రేయింగ్లు అయితే చేస్తాను. ఇక కొంతమంది అయితే ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది చేస్తుంటారు, అంటే మెట్ట అంటారు దాన్ని, దాన్ని స్ప్రే చేస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడైతే మెట్ అయితే చేయలేదు, కానీ ఇథియాన్ సైబర్ మాత్రమే స్ప్రే చేస్తాను ఈ మంగు కోసం అయితే. స్టార్టింగ్ దశలో ఉన్నప్పుడే అయితే నేను ప్రాపర్గెట్ అంటే ఓం ఓమైట్ అంటారు కదా, అది దాన్ని స్ప్రే చేస్తాను. లేదంటే ప్రెప్నోపాస్ కాంబినేషన్లో పెన్ఫైరాక్సిమేట్ వస్తుంది కదా, దాన్ని అన్నా స్ప్రే చేస్తాను. ప్రెప్నోపాస్ పెన్ఫైరాక్సిమేట్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవడం వల్ల మనకి అలాగే లీఫ్ మైనర్ కూడా రాకుండా ఉంటుంది.
తర్వాత ఎక్కడైనా ఎగురులు వస్తుంటాయి కదా, అప్పుడు ప్రిప్నోపాస్ కాంబినేషన్లో వచ్చే ఫెన్పైరోక్సిమేట్ మనం స్ప్రే చేసుకోవడం వల్ల ఎక్కడైనా కొత్త చిగుర్లు వస్తున్నా కూడా మనకి ఈ లీఫ్ మైనర్ అనేది కూడా రాకుండా, అలాగే నల్లి రెండు రకాలుగా బాగా పనిచేస్తుంది. తర్వాత చిగుర్లు కూడా బాగా బాగా కనిపిస్తాయి అన్నమాట. దానివల్ల దాన్ని స్ప్రే చేసుకోవడం వల్ల నల్లి జాతులకి పనిచేస్తుంది, పురుగుకి పనిచేస్తుంది. కాబట్టి ఫస్ట్ అది చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ నల్లి కొట్టేసి చేసుకోవాలనుకుంటే కాయ రొంత చిన్నగా ఉన్నప్పుడు చేసుకుంటే ఓమైటో చేసుకోవచ్చు, అంటే ప్రాపర్ గెట్. ఇక సపరేట్గా చేసుకోవాలి, దానికి మంగుకు మాత్రమే చేసుకోవాలంటే ఇథియాన్ ప్లస్ సైబర్ అయితే నేను చేస్తాను. మీరు ఎవరైనా చేయదలుచుకున్న వాళ్ళైతే నాగాట అన్నా చేసుకోవచ్చు, లేదంటే మెట్ట అన్నా చేసుకోవచ్చు. రెండు కూడా బాగానే పనిచేస్తాయి. ఇంకా చాలా రకాల మందులు అయితే ఉన్నాయి మార్కెట్లో. మామూలుగా నేను చేసే మందులు మాత్రమే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మీరైతే కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేసి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇది మాత్రం మర్చిపోకండి. Thank you for watching.